సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
IPL 2025 తుది సమరానికి చేరుకుంది. 2 నెలలకు పైగా సుదీర్ఘంగా సాగిన ఈ మెగా టోర్నీ ముగింపు దశకు చేరుకుంది. జూన్ 3న అహ్మదాబాద్ వేదికగా ఆర్సీబీ పంజాబ్ కింగ్స్ తలపడనున్నాయి. అయితే ఈ మ్యాచ్ ను వర్షం అడ్డుకునే ఛాన్స్లున్నాయంటున్నారు. మరి వర్షం అడ్డంకిగా మారితే ఫైనల్ మ్యాచ్ కు రిజర్వ్ డే ఉంటుందా? ఒకవేళ రిజర్వ్ డే కూడా రద్దయితే ఎవరిని విజేతగా ప్రకటిస్తారు? Indian Premier League IPL 2025 final match కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మంగళవారం అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో Royal Challengers Bengaluru Punjab Kings మధ్య ఈ హోరాహోరీ పోరు జరగనుంది. అయితే వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం ఆ రోజు వర్షం పడే అవకాశం ఉండటంతో మ్యాచ్ కు అంతరాయం కలగొచ్చని చెప్పింది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ నిర్వాహకులు వర్షం వల్ల మ్యాచ్ రద్దవకుండా ఉండేందుకు పక్కా ఏర్పాట్లు చేస్తున్నారు. IPL 2025 ఫైనల్ కు రిజర్వ్ డే ఉంది. వర్షం కారణంగా జూన్ 3న మ్యాచ్ జరగటం సాధ్యం కాకపోతే బుధవారం మ్యాచ్ ను నిర్వహిస్తారు. ఒకవేళ రిజర్వ్ డే కూడా వర్షం కారణంగా రద్దయితే పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ జట్టును విజేతగా ప్రకటిస్తారు. ఈ సీజన్లో పంజాబ్ 19 పాయింట్లతో టేబుల్ టాపర్ గా ఉంది. ఇక మరోవైపు 19 పాయింట్లతో ఆర్సీబీ రెండో స్థానంలో నిలిచింది. నెట్ రన్ రేట్ పంజాబ్ కు మెరుగ్గా ఉండటంతో పంజాబ్ కు అగ్రస్థానం దక్కింది. జూన్ 4న మ్యాచ్ జరిపేందుకు 12 గంటల వరకు ఎదురు చూస్తారు. వర్షం తగ్గితే 5 ఓవర్ల చొప్పున మ్యాచ్ నిర్వహిస్తారు. 1 గంట తర్వాత వర్షం తగ్గితే విజేత కోసం సూపర్ ఓవర్ నిర్వహిస్తారు. ఈ 2 రోజులు మ్యాచ్ నిర్వహణ సాధ్యం కాని పక్షంలో పంజాబ్ జట్టు ఐపీఎల్ విజేతగా అవతరిస్తోంది. లీగ్ స్టేజీలో మెరుగైన స్థానంలో ఉన్న జట్టు విజేతగా నిలుస్తుంది. ఇక మరోవైపు ఐపీఎల్ అభిమానుల సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. ఐపీఎల్ చరిత్రలోనే తొలిసారిగా ఇప్పటి వరకు టైటిల్ గెలవని 2 జట్లు ఫైనల్లో తలపడనున్నాయి. Royal Challengers Bengaluru, Punjab Kings Narendra Modi స్టేడియంలో బిగ్ ఫైట్ ఆడనున్నాయి. ఈసారి ఏ జట్టు గెలిచినా అది వారి మొట్టమొదటి ఐపీఎల్ టైటిల్ అవుతుంది. సంవత్సరాలుగా టైటిల్ కోసం ఎదురు చూస్తున్న 2 జట్లకు ఇదొక సువర్ణ అవకాశం. ఈ క్షణం కోసం అభిమానులు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. విరాట్ కోహ్లీ నాయకత్వంలో అనేక సార్లు దగ్గరకొచ్చిన ఆర్సీబీ టైటిల్ అందుకోలేకపోయింది. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ కూడా గతంలో ఫైనల్ వరకు వెళ్ళింది, కానీ విజయం వారికి దూరమైంది. అయితే ఈసారి ఈ 2 జట్లలో ఒకటి మాత్రం ఖచ్చితంగా చరిత్ర సృష్టించబోతోంది. మొత్తంగా Punjab Kings, Royal Challengers Bengaluru మధ్య ఉత్కంఠ పోరు కోసం అభిమానులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఫైనల్ మ్యాచ్ లో వరుణుడు కరుణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.
Me personal and business promotions కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.